కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీల్లో భాగంగా మహిళలకు ఉచిత ప్రయాణం ప్రవేశపెట్టిన తెలంగాణ ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణాన్ని అలసుగా తీసుకున్నందుకు కొందరు మహిళలు, పురుషులు ఏ బస్సు ఎక్కాలో తెలియక ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. జహీరాబాద్ నుండి హైదరాబాద్ వెళ్తున్న డిలక్స్ బస్సు కొందరు మహిళలు, పురుషులు ఎక్కారు. కానీ ఆధార్ కార్డు చూపెట్టడంతో ఈ డిలక్స్ బస్సుకు తప్పనిసరిగా టికెట్ తీసుకోవాలని తెలిపారు. సదాశివపేట స్టాప్లో బస్సులో నుంచి దిగిన కొందరు మహిళలు, పురుషులు డ్రైవర్తో వాగ్వాదానికి దిగారు. అంతేకాకుండా బస్సు డ్రైవర్ సుభాష్ను అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మహిళలు, పురుషులు, అంతేకాకుండా డ్రైవర్ పై చెప్పుతో దాడి చేసిన మహిళలు, పురుషులు, బస్సులో ఉన్న ప్రయాణికులు డ్రైవర్పై దాడి చేస్తున్న వారి నుంచి డ్రైవర్లు కాపాడారు. తోటి ప్రయాణికులకు కృతజ్ఞతలు తెలిపిన ఆర్టీసీ డ్రైవర్ సుభాష్.
ఏమన్నారు చెప్పు.
ఆధార్ కార్డు నడవదని చెప్పిన వ్యక్తి కూడా మళ్ళీ లోపలెక్కి దౌర్జన్యం చేసింది, చెప్పుతుంది, కొడుతుంది. ఆధార్ కార్డు నుంచి కొట్లాట.
ఎందుకు నడవది అని
ఎందుకు నడవదని కొట్టింది, ఎందుకు నడవదని కొట్లాట.
ఇది హైటెక్ బస్.
ఇది డిలక్స్ బస్, ఇది ఎందుకు నడవదని కొట్లాట పెట్టుకున్నాను.
ఆధార్ కార్డు నడవదని చెప్పిన.
ఇంట్లో ఆధార్ కార్డు నడవదని చెప్పిన, చెప్తే కూడా వినట్లేదు. చెప్పు తీసుకుని దౌర్జన్యం చేస్తుంది.
రైట్.